Hi friends, welcome to Aasritha's creation. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదండి, మన శరీరం ఊరికేనే వేడెక్కుతూ ఉంటుంది. బయట కొద్దిసేపు అలా తిరిగి వస్తూనే ఎన్నెన్నో జాగ్రత్తలు తీసుకున్నా వడదెబ్బ కూడా తగులుతూ ఉంటుంది. అలా కాకుండా మన ఒంట్లో వేడిని తగ్గించి ఆరోగ్యంగా ఉంచడానికి ఒక మంచి రెసిపీ అయితే మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి healthy recipes ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మనము ఇక్కడ కుక్కర్లో కందిపప్పు తీసుకున్నానండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనము నానబెట్టుకున్నామంటే మనకు బ్లోటింగ్ ప్రాబ్లం అనేది ఉండదు. ఎప్పుడైనా సరే పప్పు చేసుకున్నా సాంబార్ చేసుకున్నా చాలామందికి పప్పు తింటూనే కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అండి, మ్యాక్సిమం అంటే టూ అవర్స్ ముందైనా నానబెట్టుకున్నామంటే మనకు హెల్తీగా అనిపిస్తుంది. అదేవిధంగా పప్పు నానబెట్టుకున్నాం కదా, దీంట్లో ఒక రెండు టమోటాలు, అదేవిధంగా నాలుగైదు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు పెట్టామంటే పప్పు బాగా ఉడికిపోతుంది. పప్పు ఉడికించేటప్పుడే ఒక టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసామంటే ఆయిల్ వల్ల మనకు కుక్కర్ నుంచి ఈ పప్పు కారకుండా ఉంటుంది, అంటే పొంగిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా మనము ఉడికించుకోవాలి. ఇక్కడ గమనించారు కదా, పప్పు మెత్తగా ఉడికింది. ఈ ఆనియన్స్ చూసారు కదా, సాంబార్ ఉల్లిపాయలండి. వీటిల్ని మనము తొక్క తీయాలంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు మీకు ఒక టిప్ షేర్ చేస్తాను నేను. ఇలా గోరుతో తీసామంటే మనకు గోర్లు మంట వచ్చేస్తాయి, నొప్పి వస్తాయి. అలా కాకుండా మనము ఎక్కువ మోతాదులో ఇక్కడ యాడ్ చేస్తాం కదా, దాదాపు నేను ఒక అర్ధ కేజీ పైనే ఉల్లిపాయలను తీసుకున్నానండి. ఇన్ని వలచాలంటే బాగా లేట్ అవుతుంది. అలా కాకుండా నేను ఇప్పుడు చూపించే ప్రాసెస్లో మీరు చేసుకున్నారనుకోండి, చకచక ఫాస్ట్గా మనము వలిచేయచ్చు. పైన కింద కొద్దిగా మనము చాక్తో కట్ చేసుకొని గోరుతో తీసామంటే తొక్కలంతా వచ్చేస్తాయి. ఆ తొక్కలను కూడా పడేయకుండా మనం ఏం చేయొచ్చో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టేసాను ఉల్లిపాయల్ని. వీటిల్ని మనము ఈజీగా ఇప్పుడు పైన కింద కట్ చేసుకున్నామంటే తొక్క అంతా నీట్గా వచ్చేస్తుంది. ఆ విధంగా ట్రై చేయండి. చాలామందికి ఈ టిప్ అయితే తెలిసే ఉంటుంది. అదేవిధంగా ఈ వాటర్ని పడేయకుండా మనము మొక్కలకి ఇచ్చామంటే ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తాయండి, బ్లూమింగ్ బాగుంటుంది, మీరు గమనించండి. అదేవిధంగా మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఆ విధంగా ఉల్లిపాయలన్నీ కూడా ఒలుచుకోవాలి. ఈ ఉల్లిపాయలను యూజ్ చేస్తూనే మనము సాంబారు ప్రిపేర్ చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా హెల్తీ కూడాను.
సమ్మర్లో ఉల్లిపాయలు మన శరీరానికి చాలా చలువ చేస్తాయి. ఖచ్చితంగా ఉల్లిపాయలను అయితే ఏదో ఒక విధంగా తీసుకోవడానికి ట్రై చేయండి. వడదెబ్బ నుంచి కూడా రక్షణకు ఉల్లిపాయలు చాలా మంచివండి. ఈ సాంబార్ అన్నము, ఇడ్లీ, దోశల్లోకి చాలా బాగుంటుందండి. అదేవిధంగా పొంగల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనమైతే ఉల్లిపాయలన్నీ చక్కగా ఒలిచిపెట్టుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయండి నానబెట్టుకున్నప్పుడు ఈ తొక్కలు అయితే. నేను అన్ని ఉల్లిపాయల్ని ఈ విధంగా ఒలిచేసాను. తొక్కలంతా కూడా సపరేట్ చేసేసాను. అవి ఎంత ఒక గిన్నెలో పెట్టేసి వాటర్తో నింపేసామంటే ఒక రోజంతా పెట్టి మొక్కలకి ఇవ్వచ్చు, లేదంటే వన్ అవర్లో అయినా ఇచ్చేసినా కూడా పర్వాలేదు. ఈ తొక్కలనంతా కూడా కంపోస్ట్ బిన్లో వేసుకున్నామంటే కంపోస్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు సాంబార్కు పోపు పెట్టేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాణలు పెట్టి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. దాంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనము వేసే పోపును బట్టే మనం చేసే కర్రీ అనేది టేస్ట్ ఇంక్రీజ్ అవడానికి కారణమవుతుందండి. ఎప్పుడు కూడా పోపు పర్ఫెక్ట్గా ఉంటే కూర అటు ఇటు అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఒక టీ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మినపప్పు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అదేవిధంగా రెండు మూడు ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి వేస్తే సరిపోతుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక వెల్లుల్లి, అదేవిధంగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిని మామూలుగా మనం పోపుకి ఏ విధంగా వేస్తామో ఆ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. పోపు అంతా చక్కగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంగువ వేయడం వల్ల సాంబార్ రుచి అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. అంతా ఒకసారి కలుపుకొని మనము ముందుగా ఒలిచిపెట్టుకున్న చిన్న చిన్న ఆనియన్స్ ఉన్నాయి కదా, బేబీ ఆనియన్స్, వాటిల్ని వేసుకోవాలండి. వాటిల్ని వేసుకొని పోపును ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వన్ టు టూ మినిట్స్ అలా బాగా కలుపుతూ ఉన్నామంటే చక్కగా పచ్చివాసన పోయి మంచి రుచి అనేది వస్తుంది. మనము అన్నంలో కలుపుకున్న ఇడ్లీ కానీ దోశల్లో కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయలు మన పంటి కింద పడినప్పుడు చాలా రుచిగా అనిపిస్తాయి. ఈ విధంగా వేయించుకొని ఆ తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, పొంగల్ లేకైతే కొద్దిగా పులుసు తగ్గించుకుంటే సరిపోతుందండి. పులుసు వేయకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఆల్రెడీ టమాటోస్ యాడ్ చేసాం కదా పప్పు ఉడికించేటప్పుడే. మనము అన్నంలోకి సాంబార్ ప్రిపేర్ చేసుకునేటట్లయితే కొద్దిగా చింతపండు, అంటే ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకొని ఆ పులుసు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి ఉడికేటప్పుడు. ఇప్పుడు కొద్దిగా సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేశాను, ఒక రెండు టీ స్పూన్లు ఉంటుంది. అదేవిధంగా కొత్తిమీర లేనప్పుడు మనం ఏం చేయాలనేది కూడా మీకు టిప్ షేర్ చేస్తాను. ఈ సాంబార్ పౌడర్ అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే మనకు తినాలనిపించేటట్టుగా ఉంది కదా. ఎప్పుడు కూడా టెక్స్చర్ను చూసే మనము ఈ కర్రీ ఎలా ఉందో చెప్పగలుగుతాము. కొత్తిమీర లేనప్పుడు ఈ విధంగా ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసామంటే కొత్తిమీర స్మెల్తో చాలా చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది సాంబారు. అదేవిధంగా పైనుంచి కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రెష్ లీవ్స్ వేస్తున్నాను. ఇంట్లోనే కరివేపాకు చెట్టు ఉంది, దాని నుంచి తీసుకొచ్చి వేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకున్నామంటే ఆ స్మెల్ అంతా సాంబార్కి పడుతుందండి. చక్కగా కొత్తిమీర కరివేపాకు స్మెల్తో చాలా రుచిగా ఉంటుంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.